హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది లావుగా ఉండడం వల్ల అందంగా కనబడడం లేదు అని ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ఈ లావుగా పెరగడానికి మూల కారణం ఏంటో తెలుసుకుందాం. ఒకటి, పని లేక ఖాళీగా ఉండడం, లేదంటే కూర్చొని వర్క్ చేయడం, ఫ్యాట్కి సంబంధించినటువంటి ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, చికెన్, మటన్ అలాంటి నాన్ వెజ్ ఎక్కువగా తినడం వల్ల ఈ ఫ్యాట్ అనేది రావడం జరుగుతుంది. దీనికి తగ్గట్టుగా మనం వ్యాయామం కానీ కొంత పని కానీ చేసినట్టయితే కొంత ఫ్యాట్ని మనం కరిగించవచ్చు. అయితే ఈ ఫ్యాట్ ఎక్కువగా పిరుదులలోనూ పొట్ట పైభాగంలోనూ రావడాన్ని మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ కొంత వర్క్ జరగడం వల్ల మనకు ఎక్సర్సైజ్లు, యోగాలు చేయడం వల్ల మనము ఆ ఫ్యాట్ని అనేదాన్ని కరిగించుకుంటాం. అయితే మనం పూర్తిగా నెగ్లెక్ట్ చేయడం వల్ల అది ఇంకా పేరుకుంటూ పేరుకుంటూ పెరిగిపోతూ ఉంటుంది. కొంతమంది ఎక్సర్సైజ్ చేయడానికి కూడా చాలా కష్టపడుతూ ఉంటారు, ఒంటి నొప్పులు వస్తూ ఉంటాయి. అయితే అలాంటి వారు ఎలాంటి ఎక్సర్సైజ్ లేకుండా కూడా మనం ఒళ్ళు తగ్గించుకోవడం, లావు తగ్గించుకోవడం అనేది చేసుకోవచ్చు. దీనికి మనం కొన్ని ఆయుర్వేదిక్లో కొన్ని చిన్న చిట్కాలు ఉన్నాయి. వాటి ద్వారా మనము ఎలా లావు తగ్గించుకోవాలో తెలుసుకుందాం. రెమెడీ 1, ప్రతిరోజు ఉదయం పూట ఒక 2 చెంచాల తేనె కొద్దిగా గోరువెచ్చని గ్లాస్ వాటర్లో కలుపుకొని త్రాగుచున్నచో లావు తగ్గిపోతుంది. రెమెడీ 2, ప్రతినిత్యం బార్లీ బియ్యపు పిండితో రొట్టెను చేసుకొని తిన్నా ఆ రొట్టె తినుచున్నచో లావు తగ్గిపోవును. ప్రతినిత్యము ఉమ్మెత్తాకుల రసమును శరీరానికి మర్దనం చేసి రాసుకున్నచో లావు తగ్గిపోతుంది. రెమెడీ 4, నవటాకు వేడి నీటిలో ఒక తులము నిమ్మరసము కలుపుకొని దాన్ని ప్రతిరోజు పరిగడుపున తాగుచున్నచో లావు తగ్గిపోతుంది. రెమెడీ 5, ప్రతిరోజు క్రమబద్ధంతో తేనెను సేవిస్తూ దానితో పాటు కొంత టైం వరకు ఏం తినకుండా ఉన్నట్టయితే లావు తగ్గుతుంది. ఈ విధంగా చేసినట్టయితే మనము త్వరగా లావు తగ్గించుకొని సన్నా కావచ్చు. ఇవి నేను చెప్పిన ఈ చిట్కాలన్నీ లావు తగ్గించడానికి అంటే కొవ్వును కరిగించేటటువంటి కొన్ని ఆహార పదార్థాలు. ఈ మధ్యకాలంలో మనకు ఎన్నో రకాల ఎక్సర్సైజులు, ఎక్విప్మెంట్స్ అన్నీ వస్తున్నాయి. అవి డబ్బుతో కూడుకున్నాయి, శ్రమతో కూడుకున్నాయి. సో కేవలం ఈ ఆహార నియమాలు పాటించడం వలన మనం త్వరగా లావు తగ్గించవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.